తూర్పు వాకిట్లో శ్రీలక్ష్మి తులసి వెలసింది. శ్రీరామ అనువేటి మొక్క వేసింది. ఆచారమనేటి ఆకు వేసింది. గోవింద అనువేటి కొమ్మ వేసింది. తిరుమంత్రము చేత పూత పూసింది. రామమంత్రము చేత కాపుగాసింది. బ్రహ్మ మంత్రము చేత పండు పండింది. ఆ పండు మాకిచ్చి రక్షించు శ్రీలక్ష్మి తులసమ్మ తల్లి. పసుపు కుంకములు ఇచ్చి కాపాడవమ్మ. పసిబాలలను చల్లగా చూడమ్మా. ధనధాన్యములు ఇచ్చి దయతో చూడు. దండములు ఎప్పుడు నీకు తల్లి తులసమ్మ. నిష్టతో నీ పూజలు చేసేము అమ్మ. అష్ట సంపదలు ఇచ్చి కాచి రక్షించు తల్లి. మా ఇంట ఎల్లప్పుడూ నిలసి ఉండమ్మ. మమ్ములను ఎప్పుడు కాపాడు తల్లి తులసమ్మ. తూర్పు వాకిట్లో లక్ష్మి తులసి వెలసింది. శ్రీరామ అనువేటి మొక్క వేసింది. ఆచారమనేటి ఆకు వేసింది. గోవింద అనువేటి కొమ్మ వేసింది.